Hi, welcome to Cube T V. నా పేరు యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనం ప్రముఖ వైద్యులు ఉన్నారు మనతో పాటు, డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు ఉన్నారు. Hi sir.
Hi, నమస్తే, బాగున్నాను.
నమస్తే అండి, ఎలా ఉన్నారు? సార్, ఇప్పుడు చాలామంది గ్యాస్ ట్రబుల్తో ఫేస్ చేస్తున్నారు. లైక్ ఎలా చెప్పుకోవచ్చు అంటే మనము మానసిక ఒత్తిడి వల్ల అని చెప్పి, ఆఫీస్ ప్రెషర్స్ అని, లేదంటే ఇప్పుడు సిగరెట్, గుట్కాలు ఇలాంటివి తాగుతున్నారు చాలామంది. అలా కొంతమంది గ్యాస్ ట్రబుల్ అని ఫేస్ చేస్తున్నారు. ఇంకొంతమంది టైంకి తినకుండా, ఇంకా లైక్ టీ అంటారు కదా, కాఫీని ఇట్లాంటివి ఎక్కువ తాగుతూ ఉంటారు. చెప్పాలంటే మా లేడీస్ ఎక్కువ తాగుతారు ఇంట్లో టైంకి ఫుడ్ తినకుండా. సో చాలామంది గ్యాస్ ట్రబుల్తో ఫేస్ చేస్తున్నారు అనమాట. దీనికి ఎలాంటి చిట్కాలు చెప్తారు మీరు?
ఈ రోజున గ్యాస్ ట్రబుల్ ఎక్కడ చూసినా గ్యాస్ ట్రబులే. పిల్లలు ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఉంటారు, ఎంపీసీ, బైపీసీ వాళ్ళు ఇంజనీరింగ్లో సీటు కావాలని, ఎంబీబీఎస్లో సీటు కావాలని ఈ ప్రముఖ విద్యా సంస్థల్లో హాస్టల్లో పెట్టి చదివిస్తున్నారు తల్లిదండ్రులు. వాళ్ళకి ఏంటంటే మానసిక ఒత్తిడి, అమ్మో సీటు వస్తుందో రాదో అనే భయం, తల్లిదండ్రులు ఏమనుకుంటారని భయం. ఓ పక్క పిల్లలకి టెన్షన్ కాదు, అమ్మా నాన్నకు కూడా టెన్షన్, మా అమ్మాయికి సీటు వస్తుందో లేదో, అబ్బాయికి సీటు వస్తుందో లేదో, సీటు రాకపోతే ఏం చేయాలి, మాకు డబ్బులు లేవు, అన్ని కోట్లు పోసి కొనుక్కోలేమని బాధపడుతుంటారు. మానసిక ఒత్తిడి వల్ల కూడా ఈ గ్యాస్ ట్రబుల్ వస్తుంది. ఏంటి దానికి సంబంధం అంటే, మెదడు నుంచి ఒక నరం, దాన్ని వైద్య పరిభాషలో వేగస్ అనే నరం ఉంటుంది. అది జీర్ణాశయం నుంచి హైడ్రోక్లోరిక్ ఆమ్ల ఉత్పత్తిని నియంత్రిస్తుంది. మెదడు బాగా ఆలోచిస్తే ఆ వేగసు నరము ద్వారా ఆ ఎలక్ట్రిక్ తరంగాలు వచ్చి అనవసరంగా అవసరము లేకపోయినా జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లము ఉత్పత్తి పెరిగిపోతుంది. ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉండటం వల్లే మనకు పొట్టలో మంట ఉంటుంది. యాసిడ్ మీద పడితే మంట ఉంటుంది కదా, అక్కడ కూడా మంట వస్తుంది. ఈ విధంగా మానసిక ఒత్తిడి, భార్యాభర్తల మధ్యలో పరస్పర విరుద్ధ వైఖరులు, ఘర్షణలు, ఒకరినొకరు ప్రేమించుకునేది పోయి తిట్టుకోవటం, ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండదు, అపనమ్మకం, దానివల్ల మానసిక ఒత్తిడి. ఈ మానసిక ఒత్తిడి అనేది ఆర్థిక సమస్యలు, అప్పుల భారం. కోవిడ్ వచ్చిన తర్వాత అన్ని కుటుంబాలు అప్పుల బారిన పడిపోయారు. అప్పులోడొచ్చి అడుగుతాడు, లేదా జీతం సరిపోదు, ముప్పై రోజులు ఇరవై రోజులకే అయిపోతుంది. ఈ అప్పులు ఆర్థిక భారం వల్ల కూడా మానసిక ఒత్తిడి పెరిగి గ్యాస్ ట్రబుల్ వస్తుంది. తర్వాత ఇక చెడు అలవాట్లు చెప్పనలవి కాదు, ఒకటారా ధూమపానము, బీడీ, సిగరెట్టు, చుట్ట, గుట్కా, పాన్ పరాగు, నశ్యము లాంటి వివిధ పొగాకు ఉత్పత్తుల వినియోగం వల్ల ఈ గ్యాస్ ట్రబుల్ అధికంగా ఉంటుంది. అవి మానకుండా, పొగాకు ఉత్పత్తులు మానకుండా నేను ట్యాబ్లెట్లు వాడుతున్నా, డాక్టర్ మందులు పనిచేయట్లేదంటాము మీ ఆశ కాదు, అత్యాశ అవుతుంది. ఎందుకంటే పొగాకు ఉత్పత్తుల వల్ల ఎన్ని మందులు వాడినా పని చెయ్యదు. నేను మానలేకపోతున్నా, ఏమైనా ట్యాబ్లెట్లు ఉన్నాయా ఈ పొగాకు ఉత్పత్తులను మాన్పించడానికంటే ఒక బ్రహ్మాండమైన ట్యాబ్లెట్ మార్కెట్లో అందుబాటులో ఉంది. బూప్రాన్ ఎక్స్ఎల్, బియుపిఆర్ఓఎన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రాములు సన్ ఫార్మా కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వరుసగా మూడు నెలలు బూప్రాన్ ఎక్స్ఎల్ అనే ట్యాబ్లెట్లు వాడితే ఇక మళ్ళీ పొగాకు ఉత్పత్తులు జోలికి వెళ్ళరు. ఇక కొంతమంది గంట గంటకి టీ తాగుతారు, కాఫీ తాగుతుంటారు. రోజుకు రెండు కప్పుల కాఫీనో టీనో తాగితే పర్వాలా, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. గంట గంటకి కాఫీ టీ తాగటం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్ అధికంగా వస్తుంది. కొంతమంది తలనొప్పి అని, నడుము నొప్పి అని, మోకాళ్ళ నొప్పులని విచక్షణ రహితముగా నొప్పి ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు. ఆ నొప్పి ట్యాబ్లెట్లు వాడుతుండటం వల్ల జీర్ణాశయములో సున్నితమైన పొర దెబ్బతిని అక్కడ పుండు ఏర్పడి రాపిడి, ఒరిపిడి వల్ల కూడా గ్యాస్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది. మనం భోజనం చేసేటప్పుడు ప్రశాంతంగా తినాలి. ఎవరో తరుముకొస్తున్నట్లా, భూకంపం వస్తున్నట్టు, యుద్ధం వస్తున్నట్టు, సునామీ వస్తున్నట్టు హడావిడి హడావిడిగా తినకూడదు. ప్రశాంతంగా మనం నిదానంగా నమిలి మింగి తినాలి. తొందరగా స్పీడ్గా తినటం వల్ల కూడా ఇటువంటి సమస్య ఉత్పన్నమవుతుంది. దక్షిణ భారతదేశంలో మనం ఎక్కువగా కారము, మసాలా ఎక్కువ వాడతాం. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కారం పొడి ఎక్కువగా వాడతాం. వీటితో పాటు ఘాటైన మసాలా దినుసులు, మాంసాహారము, చికెను, మటను, చేపలు వండాలంటే లవంగము, యాలుక, దాల్చిన చెక్క, దాంట్లో పచ్చిమిరపకాయ, ఎండు కారం ఇన్ని వేసి కొంతమంది మాంసాహారం తిన్న తర్వాత తింటుండగా కళ్ళంటే నీళ్ళు వస్తాయి, ముక్కంటే నీరు గారుతుంది. వాళ్ళు అంటారు అసలు మాంసాహారం అంటే ఘాటుగా ఉండాలి, ఇట్టా ఉంటేనే అది మాంసాహారం, సప్పసప్పగా ఉండే మటను, సప్పసప్పగా ఉండే చికెన్ ఏంటయ్యా అంటారు. అందువల్ల అంత ఘాటుగా తింటే రుచి సంగతి వదిలిపెట్టు, నాలుక మండుతుంటుంది. తర్వాత ఈ గ్యాస్ ట్రబుల్ కూడా అధికంగా వస్తుంటుంది. తర్వాత వేళకు అన్నం తినాల్సిన అవసరం ఉంది. వేళకు అన్నం తినకపోయినా కూడా గ్యాస్ ట్రబుల్ వస్తుంది.
ఉదయం టిఫిన్ ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో తినాలి. మధ్యాహ్న భోజనం పన్నెండు నుంచి ఒంటి గంట మధ్య చేయాలి. సాయంత్రం నాలుగు ఐదు గంటల మధ్యలో స్వల్ప అల్పాహారం తీసుకోవాలి. రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల మధ్యలో భోజనం పూర్తి చేయాలి. ఇక ఈ మధ్య పట్టణాల్లో అర్ధరాత్రి దాటిన తరువాత మిడ్ నైట్ బిర్యానీ సెషన్స్కి వెళ్ళి అర్ధరాత్రి తెల్లవారుజామున భోజనం చేస్తే అరుగుదల ఉంటుందా? కనుక ఆహారపు అలవాట్లు కూడా చాలా కీలకం. దీనికి రకరకాల మందులు అందుబాటులోకి వచ్చినాయి. అయినా కూడా ఒక విశిష్టమైన మందుని లీ హెల్త్ కంపెనీ వారు ప్రవేశపెట్టారు. దాని పేరు ఎస్ గేర్ ఫార్టీ. ఈ ఎస్ గేర్ ఫార్టీ ఉదయం పరగడుపున ఒకటి, తీవ్రమైన గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు రాత్రిపూట కూడా ఒకటి, ఒక రెండు నెలల పాటు వాడితే మీరు నియమాలు కూడా పాటించాలి. ఆహార నియమాలు పాటించండి, పొగాకు ఉత్పత్తులను మానండి. వాటితో పాటు కొంతమందికి మద్యపాన అలవాటు ఉంటుంది. బీరు, విస్కీ ఇలాంటివి కూడా సేవించకూడదు. కనుక ధూమపానము, మద్యపానము నిలుపుదల చేసి ఆహారపు అలవాట్లను నియంత్రించి ఈ ట్యాబ్లెట్ వాడితే శాశ్వత పరిష్కారం లభిస్తుంది. ఈ ట్యాబ్లెట్ల వల్ల ఎటువంటి అనర్థాలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు. కేవలం ఈ ట్యాబ్లెట్లు నమ్ముకోవద్దు. మీ వంతు కృషి మీరు ఆహారపు అలవాట్లు టైం ప్రకారం ఆహారం తీసుకోవటం, కాఫీ టీని నియంత్రించటం, మద్యపానం ధూమపానం పూర్తిగా మానేయటం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటానికి యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము చేయటము. కొంతమంది ప్యాంటు టైట్గా కట్టుకుంటారు. టైట్ ప్యాంటు కట్టుకోవటం వల్ల కూడా జీర్ణాశయంలో ఉండే హైడ్రోక్లోరిక్ ఆమ్లము అన్నవాహికలోకి వచ్చి ఛాతీలో మంట పుడుతుంది. విచక్షణారహితంగా నొప్పి ట్యాబ్లెట్లు వాడవద్దు. ఈ ఎస్గేర్ ట్యాబ్లెట్లు మనకి ఎక్కడ లభిస్తాయంటే Lee health domain dot com. అదే కాకుండా మీ ఇంటి వద్దకు కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ రావాలంటే double seven zero two one double two five double nine అనే నంబర్కి ఫోన్ చేస్తే మీకు పంపిస్తారు. ఏడు ఏడు సున్నా రెండు ఒకటి రెండు రెండు ఐదు తొమ్మిది తొమ్మిది నంబరు. ఇంకో నంబరు కూడా మీకు ఇస్తాను, Nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు. ఈ ట్యాబ్లెట్లను ఈ నంబర్ల ద్వారా మీరు పొందొచ్చు. కనుక మీరు ఆహారపు అలవాట్లు, మీ దురలవాట్లు మానుకొని ఎస్గేర్ ఫార్టీ ట్యాబ్లెట్లు వాడటము ద్వారా గ్యాస్ ట్రబులకు, అసిడిటీకి, పేగుపూత, పేగు రాపిడి, పేగు వరిపిడి లాంటి సమస్యలకు శాశ్వతంగా చెక్ పెట్టవచ్చు.
సో ఇది వ్యూవర్స్, డాక్టర్ గారు చెప్పినట్టు మనం టైంకి అన్నం తింటూ కరెక్ట్గా యోగా ఇలాంటివన్నీ మంచి ఎక్సర్సైజెస్ చేసుకొని, అండ్ ఈ మద్యపానం అన్నది, టీ కాఫీలు అన్నది మితంగా తీసుకొని చేస్తే ఏదైనా మనకి మంచిదే, హెల్త్ బెనిఫిట్స్. సో ఈ ఎస్కేర్ ఫార్టీ డి క్యాప్సూల్ అన్నది వాడారనుకోండి, చాలా మంది మనకి ఎల్ఈ హెల్త్ కేర్ వాళ్ళు, ఆ కంపెనీ వాళ్ళు తీ తీసుకొచ్చింది అనమాట ఇది. సో ఇది వాడితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా మంచిది కూడా.